కుప్పం మున్సిపాలిటీలో టీబీ రోడ్డు వద్ద ఉర్దూ పాఠశాలలో కుప్పం మున్సిపాలిటీ కమిషనర్ అధ్యక్షతన ప్లాస్టిక్ను నిషేధిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షించుకుందాం అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న APSRTC vice chairman PS Muniratnam, Kuppam municipality అధ్యక్షులు రాజ్ కుమార్, గోపీనాథ్, సత్యేంద్ర శేఖర్. ఈ కార్యక్రమంలో APSRTC వైస్ చైర్మన్ PS Muniratnam మాట్లాడుతూ ప్లాస్టిక్ను నిషేధిద్దాం ద్వారానే పర్యావరణాన్ని పరిరక్షించుకోవచ్చని అన్నారు. స్థానిక నాయకులు మరియు అధికారులతో కలిసి కాటన్ సంచులను కుప్పం మున్సిపాలిటీలోని ఉర్దూ పాఠశాల పిల్లలకు పంపిణీ చేశారు. కాటన్ బ్యాగులను వినియోగించుకోవాలని ప్రజలకు సూచించిన APSRTC వైస్ చైర్మన్ PS Muniratnam. ఈ కార్యక్రమంలో మున్సిపల్ telugu desam party నాయకులు మరియు కౌన్సిలర్లు, పాఠశాల ఉపాధ్యాయులు, మున్సిపాలిటీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
భాగంగా ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు, సిబ్బంది మరియు ఇక్కడ కౌన్సిలర్స్ కానీ ఇక్కడ telugu desam party ముఖ్య నాయకులు అందరూ కూడా కలిసి ఈ ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా భారత ప్రభుత్వం తలపెట్టినటువంటి కార్యక్రమం ప్రతి మూడవ శనివారం ఈ కార్యక్రమాన్ని చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. కాబట్టి ఇందులో భాగంగా మేమందరూ కూడా ఇక్కడ కుప్పం ఉర్దూ పాఠశాలలో ఈ శుభ్రం చేసే కార్యక్రమంలో పాల్గొన్నాం. ఈ విధంగా ప్రతి ఒక్క గ్రామంలో కూడా ప్రతి ఒక్కరు ఈ విధంగా పాటించి ప్రతి ఒక్క కుటుంబం, ప్రతి ఒక్క వీధి, ప్రతి ఒక్క ఊరు శుభ్రంగా పెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు కుప్పాన్ని స్వర్ణ కుప్పం చేయాలని, అభివృద్ధితో పాటు శుభ్రత, ఆరోగ్యం కూడా బాగుండాలని చెప్పే కార్యక్రమంలో అందరూ కూడా సహకరించాలని కోరుతూ పేరు పేరున అందరికీ నమస్కారం.
అందుకే యూత్ ఇన్ఛార్జీలు మారుతారు. పార్టీ అధ్యక్షులు ఎవరు యాక్టివ్ లేదంటే వాళ్ళు మారుతారు, యూత్ ఇన్ఛార్జ్ యాక్టివ్ లేదంటే వాళ్ళు మారుతాడు, క్లస్టర్ మారుతారు.
దేశమంతా కూడా మన ఊరు వైపు చూడాలా, స్వచ్ఛ కుప్పం వైపు చూడాలా. ఎందుకంటానంటే ఈ మాట స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం గౌరవనీయులు పెద్దలు పూజ్యులు మన శాసనసభ్యులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు సారు, మన గౌరవ ఎమ్మెల్సీ గారు, పీడీ గారు, కలెక్టర్ గారు, మా గౌరవ కౌన్సిలర్లు, మా గౌరవ ప్రజాప్రతినిధులు, తెలుగుదేశం నాయకులు రాజ్కుమార్ గారు కానీ, గోపి సార్ కానీ, వెంకటేష్ సార్ గారు కానీ, పెద్దలు అందరూ కలిసి గౌరవ ముఖ్యమంత్రి గారి పిలుపు మేరకు మన వంతుగా కుప్పం పురపాలక సంఘంలో గత 7 నెలల బట్టి ఈ స్వచ్ఛాంధ్ర కోసం, స్వచ్ఛ కుప్పం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఈ ప్రయత్నంలో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశయాలు నెరవేర్చడానికి మా యొక్క గౌరవ కౌన్సిలర్లు, మా యొక్క గౌరవ ప్రజాప్రతినిధులు, మా తోటి మిత్రులు, విలేకరులు, పత్రికా విలేకరులు, స్టేక్ హోల్డర్స్, నా శాలరీ వర్కర్స్, మేస్త్రులు, పురపాలక సంఘంలోని ప్రజలు, స్టేక్ హోల్డర్స్, ఎన్జిఓస్ అందరూ సహకరిస్తున్నారు.
అందరికీ నిజంగా వారి సహకారం లేదు ఈ రోజు ఈ స్వచ్ఛ కుప్పం సాధ్యం కాదు. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశయం రాష్ట్రాన్ని స్వచ్ఛాంధ్ర చేయాలన్నారు. వారి యొక్క నియోజకవర్గం, వారి యొక్క ఆశయాన్ని ఈ నియోజకవర్గం ప్రారంభించవలసిన బాధ్యత ఇక్కడ కూర్చున్న నాయకులందరి మీద, నా మీద, నా స్టేక్ హోల్డర్స్, నా యొక్క వర్కర్ల మీద ఉన్నది. అందరూ కలిసి చేస్తున్నారు. ఈ రోజు స్వచ్ఛ కుప్పం 100కి 90% చేరిపోయాము. ఇంకొక 10% ఉన్నది. అంత బాగుందా? నేను ఒప్పుకోను. దానికి కూడా ప్రయత్నం చేస్తున్నాము. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశయానికి దగ్గరగా వెళ్తున్నాము. తర్వాత ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర గురించి ఒకే ఒక విషయం చెప్తాను. స్వచ్ఛాంధ్ర డబ్బులతో పనిలేని వ్యవహారం. ప్రజలందరూ అవగాహనతో వాళ్ళ ఇంట్లో ఉత్పత్తి అయ్యే చెత్త పురపాలక సంఘ వాహనానికి హ్యాండ్ ఓవర్ చేస్తే అది స్వచ్ఛాంధ్ర. ఒక్క రూపాయి ప్రజలు కానీ, ప్రభుత్వం కానీ, మున్సిపల్ కమిషనర్ గారు కానీ ఎవ్వరు ఖర్చు పెట్టమని. స్వర్ణాంధ్ర అంటే దానికి ఖర్చు ఉన్నది. స్వర్ణాంధ్ర అంటే ఏంటి? ఒక బిల్డింగ్ కట్టడం, రీక్రియేషన్, ఒక పార్క్ ఏర్పాటు చేయడం, డ్రైన్స్ అన్ని కూడా కట్టడం.